ఒకవైపు ఫోన్ మాట్లాడుతూ యథాలాపంగా మరో పని చేసే అలవాటున్న వారికి హెచ్చరిక లాంటి వార్త ఇది. మొబైల్ ఫోన్ మాట్లాడుతున్న ఓ వ్యక్తి అనాలోచితంగా విద్యుత్ హీటర్ను చంకలో పెట్టుకోవడంతో షాక్ తిని మృతి చెందారు. ఖమ్మంలో జరిగిన ఈ ఘటనపై మూడో పట్టణ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ రమేశ్ తెలిపిన వివరాలిలా ఉన్నాయి. స్థానిక కాల్వ ఒడ్డునున్న హనుమాన్ గుడి సమీపంలో దోనిపూడి మహేష్ బాబు కొబ్బరికాయల వ్యాపారం చేస్తుంటారు. ఆదివారం రాత్రి 8:30 సమయంలో ఆయన ఇంట్లో పెంపుడు కుక్కకు స్నానం చేయించేందుకు వేడినీళ్ల కోసం హీటర్ ఆన్ చేయబోయారు. ఈలోగా ఫోన్ రావడంతో మాట్లాడుతూ హీటర్‌ను నీటిలోకి బదులు చంకలో పెట్టుకుని స్విచ్ ఆన్ చేశారు. దీంతో విద్యుద్ఘాతానికి గురై కింద పడిపోయారు. దగ్గరలో ఉన్న ఆయన 9 ఏళ్ల కుమార్తె సభన్య భయంతో కేకలు వేస్తూ పరిగెత్తింది. దీంతో అప్రమత్తమైన భార్య దుర్గాదేవి, స్థానికులు మహేష్ బాబును ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే ఆయన మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. మహేష్ బాబు దంపతులకు ఇద్దరు కుమార్తెలున్నారు.